Hi hello welcome to Durgas world. So మీకు ఐదు ఐదు నిమిషాల్లో రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఇట్లా నానబెట్టుకొని దీంట్లోకి టూ టమాటాస్ తీసుకోవాలి. బాగా పండినవి టమాటాస్ తీసుకోండి. ఇట్లా చేతితో మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక పిప్పి ఉంటుంది కదా, చూడండి, ఇట్లా పిప్పి అంతా తీసేసుకొని సపరేట్ చేసేసి ఇప్పుడు కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, పోపులు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకొని ఇట్లా పోపు పెట్టుకొని దాన్ని దాంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, half spoon కొంచెం లిటిల్ బిట్ కారం యాడ్ చేసుకొని కొత్తిమీర, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఇట్లా కలుపుకొని కాసేపు మరిగించుకోవాలి. చూసారు కదా, మరుగుతున్నప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాను. రసం పౌడర్ ఉంటే రసం పౌడర్ కూడా యాడ్ చేసుకుంటాం. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయింది రసం. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ రసం వేడివేడి అన్నంలో కాంబినేషన్ నంచుకుని తింటే సూపర్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.